TALRadio Telugu ప్రేక్షకులకి నమస్కారం. TALVlogsకి స్వాగతం. మీరు యూట్యూబ్లో చాలా రకాలైన హోమ్ టూర్స్ చూసుంటారు, కానీ ఇది మాత్రం చాలా అంటే చాలా ప్రత్యేకం. చాలా ప్రత్యేకం అంటున్నానంటే ఏ పెద్ద సెలబ్రిటీ ఇల్లు తీస్తున్నాను అని అనుకుంటున్నారు కావచ్చు, కానీ మీరు తప్పు. ఈ ఇల్లు ఎందుకు ప్రత్యేకం అంటే ఈ ఇల్లు నీది, నాది, మనందరిది. ఎస్, మీరు విన్నది నిజమే, ఇది మన అందరి ఇల్లు అన్నమాట. చాలా రకాల పనులతో, చాలా రకాల పనుల మీద ఈ మహానగరమైన హైదరాబాద్కి రోజు చాలామంది, వేల నుంచి లక్షల మంది వస్తూ ఉంటారు. కొంతమంది చదువుల కోసం వస్తే, కొంతమంది జీతం కోసం వస్తే, ఇంకొంతమంది కూలి పనులు, హాస్పిటళ్ళు, చదువులు, ఇలా రకరకాల రీజన్స్తో ఈ పట్టణానికి వచ్చేవారికి ఒకే ఒక పెద్ద సమస్య ఏంటి అంటే, వచ్చిన వారు ఎక్కడ ఉండాలి, మనకంటూ ఒక ఇల్లు లేదే, ఎవరింటికైనా వెళ్తాము, ఇది చాలా పెద్ద సమస్య. ఇలాంటి ఒక సమస్యని అర్థం చేసుకున్న ఒక మహానుభావుడు మనందరి కోసం ఒక ఇల్లు కట్టాడని మీకు తెలుసా? ఎస్, ఇది కొత్తపేటలో ఉంది. దీని పేరే అందరి ఇల్లు. ఈ ఇంట్లోకి కుల, మత భేద, చిన్న పెద్ద ఎలాంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఎప్పుడైనా రావచ్చు. ఇక్కడ వండుకోవడానికి వంట సామాగ్రి ఉంటుంది, రెస్ట్ తీసుకోవడానికి రూము ఉంటుంది, అలాగే చదువుకోవడానికి లైబ్రరీ కూడా ఉంటుంది. సో ఇంతటి ఒక గొప్ప కాన్సెప్ట్తో వచ్చిన ఈ అందరి ఇల్లును ఈరోజు మనం చూసేద్దామా? అసలు దీని వెనుక ఉన్న వివరాలు ఏంటి అన్నీ తెలుసుకుందాము.
నమస్తే అండి, నా పేరు కార్తిక్. ఇక్కడ ఓపెన్ హౌస్లో ఇన్ఛార్జిగా ఉన్నాను నేను. స్థాపించింది వచ్చి డాక్టర్ సూర్యప్రకాష్ గారు, డాక్టర్ కామేశ్వరన్ దంపతులు అనమాట. వాళ్ళిద్దరు డాక్టర్సే, సోషల్ ఫ్యామిలీ వర్కర్స్ అనమాట. వాళ్ళు వాళ్ళకి ఇక్కడ ఎవరు ఆకలితో ఉండకూడదనే ఉద్దేశంతో అందరికీ ఆ అన్నం అందుబాటులో ఉంటే బాగుంటుందని చెప్పేసి open house అని పెట్టే ఉద్దేశం జరిగిందనమాట. వీళ్ళు వాళ్ళని కాదు, ఎవరైనా సరే ఆకలేస్తే వాళ్ళు ఇల్లులాగా వచ్చి వండుకొని భోంచేయచ్చు. అంటే లోపలికి వస్తే ఇక మీ ఇల్లు కూడా అనమాట. ఇక్కడ ఎవరిని ఏం అడగాల్సిన అవసరం లేదు, స్వచ్ఛందంగా రావచ్చు. ఇక్కడ కలిగింది ఏదో వాళ్ళే వండుకొని భోంచేసి వెళ్ళొచ్చు అనమాట. ఇంకా డే అంతా కూర్చొని చదువుకోవాలంటే చదువుకోవచ్చు చదువుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి స్టే ఉండదండి ఇక్కడ, నైట్ స్టే ఉండదు. మార్నింగ్ ఆరు నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఈ ఓపెన్ హౌస్ను వాడుకోవచ్చు అన్నమాట. ఇది రెండు వేల ఆరులో స్థాపించారు. మన లాస్ట్ జూన్కి సెవెంటీన్ ఇయర్స్ అయింది. అంటే ఇది ఫస్ట్ కొత్తపేట రైతు బజార్ బ్యాక్ సైడ్ ఉండింది, తర్వాత సెయింట్ లారెన్స్ స్కూల్ ఆపోజిట్ ఉండింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చాం, రెండు వేల ఎనిమిదిలో ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఎక్కువ వస్తున్నారు. సరే, స్టూడెంట్స్ వస్తే ఇంకా బాగుంటుందని వాళ్ళ కోసం లైబ్రరీ ఏర్పాటు చేసాం. ఆ పక్క స్టడీ ఏరియాని ఒకటి ఏర్పాటు చేసాం అనమాట. ఇక్కడ వచ్చి రెండు వేల ఆరు నుంచి చదువుకున్న స్టూడెంట్స్ మొత్తం అన్ని డిపార్ట్మెంట్లోనే ఉన్నారు. సో మలేషియాలో ఉన్నారు, సింగపూర్లో ఉన్నారు, యూకేలో ఉన్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, రైల్వే ఎంప్లాయీస్ ఉన్నారు, గ్యాంగ్ మ్యాన్లుగా ఉన్నారు. చాలా అన్ని డిపార్ట్మెంట్లు, ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నారు అనమాట. రెండు వేల ఆరులో మేము ముగ్గురమే, నేను, సారు, మేడం ముగ్గురమే. అప్పుడంతా రారు ఎవరు, మేము వండుకొని పోయి నైట్లో ఎక్కడ ఊడుస్తూ ఉంటారో రోడ్ కీపర్స్ వాళ్ళకి పోయి పెట్టేవాళ్ళం అనమాట.
సో నేను వృత్తిపరంగా నేను టెక్నీషియన్ అనమాట. నేను ఫైవ్ ఇయర్స్ వీళ్ళతో పనిచేసి వీళ్ళే నాకు సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ ఇప్పించారు టెక్నీషియన్గా. అక్కడ టెన్ ఇయర్స్ ఉండి ఈ కరోనా టైంలో అది వెళ్ళిపోయింది, మళ్ళీ బ్యాక్ వచ్చాను అనమాట. బ్యాక్ వచ్చి మళ్ళీ కంటిన్యూ ఇక్కడ ఇన్ఛార్జ్గా చూసుకుంటున్నా. మనకు ఎవరన్నా కొంచెం టైఅప్ అయిన వాళ్ళు, ఇది స్టోర్ రూమ్ అనమాట. ఇది బియ్యం అని పప్పు అని అవన్నీ ఇస్తారు. ఇక్కడ డబ్బులు తీసుకోము, ఓన్లీ ప్రొవిజన్స్, బియ్యము అలాంటివి ఎవరన్నా మనకు మంత్లీ ఒక ఐదారు మంది టైఅప్ అయి ఉంటారు అనమాట. వాళ్ళు తెచ్చిస్తూ ఉంటారు. కొత్తగా తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చి తెచ్చిస్తూ ఉంటారు. దానికి స్టాక్ రికార్డ్ అవి మెయింటైన్ చేస్తాం. అంటే అందరు ఇల్లు అన్నాం. ఇది ఇల్లు అంటే మీరు వస్తే కూడా మీ ఇల్లు. ఇక ఇక్కడ వచ్చి ఫస్ట్ తీసుకోవాలంటే మామూలుగా వేరే చోట్లంతా అడుగుతారు కదా, సార్ ఇది చేయొచ్చా అది మీరు ఇచ్చని. ఇక్కడ ఇల్లు ఇది అంటే మీరు లోపలికి వస్తే మీ ఇల్లు కూడా. ఇక్కడ ఎవరిని ఏమి అడగాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంటికి వచ్చినట్టే వచ్చి మేము ఎందుకున్నామంటే తెలియకపోతే అది ఎక్కడ ఉంది అది ఎక్కడ తెలియక చెప్పేది అనుకుంటాం. మిగతా నలుగురు వాలంటీర్స్ ఉంటారు పిల్లలు, ఎవరు అడిగినా చెప్తారు. ఆడ పాత్రలు ఉంటాయి, పాత్రలు తీసుకున్న రైస్ ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, గ్యాస్ ఉంటుంది, ఉప్పు కారం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాళ్ళు కూరగాయలు తెచ్చుకుంటే ఓపుకుంటే తెచ్చుకుంటారు, చేసుకుంటారు. లేకపోతే పచ్చళ్ళు ఉంటాయి, పచ్చళ్ళు వేసుకుని తినేస్తారు అనమాట. కానిస్టేబుల్ రాశారు, ఎస్ఐ ఎగ్జామ్ రాశారు, తర్వాత గ్రూప్ వన్ రాశారు, గ్రూప్ ఫోర్ రాశారు. ఇంక ఎగ్జామ్స్ అయిపోయినప్పుడు అలా ఊర్లకు వెళ్ళారు. మళ్ళీ నోటిఫికేషన్స్ ఏదైనా పడితే మళ్ళీ వచ్చేస్తారనమాట. మళ్ళీ ఇప్పుడు చుట్టుపక్కల హాస్టల్లో ఉండేవాళ్ళు వాళ్ళ ఇల్లు అంతా కూడా అలా రోజు మీద మ్యాక్సిమం సెవెంటీ. మేము ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ స్టూడెంట్స్ కోసం కాదండి, ఆకలి వేస్తే అన్నం అందాలని ఫస్ట్ ప్రిఫరెన్స్. స్టూడెంట్స్ అంటే సెకండరీ. వాళ్ళు వస్తున్నారు ఓకే ఇంకా బాగుంటుందని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేస్తాం, చదువుకుంటున్నారు. బయట ఎక్కడన్నా పోయి ఎక్కడన్నా రూమ్లో చదువుకోవాలన్నా కూడా డబ్బులు కట్టాలిగా. ఇక్కడ అంతేం లేదు, వాళ్ళ ఇంట్లో చదువుకున్నట్టే లెక్క. మా ఎక్కువ శాతం దీనిపైన బడ్జెట్ మీద మేడం అండి. మేడం వచ్చి గైనిక్ డాక్టర్ మేడం, ఆమె మెయిన్, ఆమె ఒక పార్ట్ కాబట్టి మెయిన్ ఆమె ఎక్స్పెన్స్ అంతా ఆమె ఎక్కువ చూసుకుంటారు. ఇక్కడ వచ్చి చూసిన వాళ్ళు కొద్దిమంది ఒక ఐదు ఆరు మంది ఉంటారు అంతే. ఒక ఐదారు మంది నెలవారీ మేము ఏదో ఇస్తామని చెప్పేసి ఒక రైస్ బ్యాగు ప్రొవిజన్స్ తెచ్చిస్తూ ఉంటారు. ఫైవ్ are six members ఉంటారు. తక్కిందంతా కొత్తగా ఎవరైనా చూసి వాళ్ళకి ఏమైనా ఇద్దాం అనిపిస్తే ఇస్తూ ఉంటారు అనమాట. తక్కిందంతా మేడం చూసుకోవచ్చు. రైస్ వచ్చి రెండు రోజులకు ఒక బ్యాగ్ అవుతుందండి. మనీ ట్రాన్స్ఫర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయొచ్చు అండి. క్యాష్ మాత్రం తీసుకోమన్నమాట. క్యాష్ ఉండదు. చెక్ అయినా సరే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అకౌంట్ నెంబర్ మేము ఇస్తాం, కావాలంటే అకౌంట్ నెంబర్ ట్రాన్స్ఫర్ చేయొచ్చు అన్నట్టు. సార్ కూడా డాక్టరే, ఎంబీబీఎస్ ఎంహెచ్ఏ చేశాడు. కాకపోతే స్టార్టింగ్ నుంచి సోషల్ వర్క్ అంటేనే ఆయనకి ఇష్టం అనమాట. సోషల్ వర్క్ ఉండాలని సోషల్ వర్కే చేసి ఈ open house కూడా చాలా కాన్సెప్ట్లు చేసి అవన్నీ కాక ఇది ఓకే అయింది open house పెడితే. ఇదివరకు డ్యాన్స్ బ్యాలెట్ అని పెట్టాము, అరటిపండ్లు బండి అని పెట్టాము. అరటిపండ్లు బండి అనేసి అరటిపండ్లు ఉంటాయి బండిలో, ఆడాడు సిటీలో పెడతారు. మీరు ఒక డజన్ కొనుక్కుంటారు అనుకోండి, మీరు తీసుకొని అక్కడ ఎవరినో ఆకలి వేసి తినే వాళ్ళ కోసం మీ దాంట్లో నుంచి ఒక రెండు పక్కన పెడతారు ఎంటీ బుట్టలో. సో అది అది ఫ్రీగా తీసుకొని తినవచ్చు ఎవరన్నా. అలా అలా అంతా చేశారనమాట. అవన్నీ అయిపోయినాక ఈ open house కాన్సెప్టే సక్సెస్ అయిందండి.
మా ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది నాకు ఇక్కడ ఉంటుందని చెప్పి. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎట్లా అంటే ప్రైవేట్ స్టడీ హాల్లో డబ్బులు ఆఫర్ చేయలేక సో దగ్గరలో ఫ్రీ అకామిడేషన్ ఉంటుందని తెలిసి వచ్చిన ఇక్కడికి. సో ఇక్కడ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. సో ఇక్కడ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు చదువుకోవచ్చు ఇక్కడ. సో మనకు కావాల్సిన బుక్స్ కూడా లభిస్తాయి లోపల. సో సార్ని అడిగితే కూడా సార్ కూడా ఏదైనా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. సో ఇక్కడ మన హోమ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే మనకు హాస్టల్లో ఫుడ్ లేనప్పుడు ఇక్కడ వండుకోవడానికి ఫెసిలిటీ కూడా దొరుకుతుంది ఇక్కడ. సో ఇక్కడ రైస్ ప్రొవైడ్ చేస్తారు సార్ వాళ్ళు. సో బయట నుంచి వెజిటేబుల్ తెచ్చుకొని వండుకోవచ్చు ఇక్కడ. సో ఆ ఫెసిలిటీ ఉంటుంది మనకి. సో మొత్తానికి ఇది చాలా నాకు యూజ్ అయిందని చెప్పొచ్చు.
మాది నాగర్ కర్నూలు డిస్టిక్ పదర మండల్. అయితే నాకు ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది హైదరాబాద్కి వచ్చి. తర్వాత నేను ఈ ఓపెన్ హౌస్కి వచ్చి సిక్స్ మంత్ అవుతుంది. అంటే మనము జాబ్ పర్పస్ కోసం ఇక్కడికి వచ్చినాం అన్నట్టు. కోచింగ్ తీసుకొని ఇట్లా జాబ్ పర్పస్ కోసం ఇక్కడ వచ్చి మనకు స్టడీ హాల్ ఇట్లా పైసలు ఎక్కువ ఉంటే ఇక్కడ open house ఉందని తెలిసింది. దాని ద్వారా నేను ఇక్కడ వచ్చి ఇక్కడనే తిని ఇక్కడనే చదువుకుంటా. తర్వాత స్టే మాత్రం బయట ఉంటుంది, ఇక్కడ స్టే అనేది ఉండదు. అంటే మూడు పూటలు ఇక్కడనే వండుకొని తినవచ్చు సెల్ఫ్గా. తర్వాత వచ్చేసి morning five thirty to night twelve వరకు చదువుకోవచ్చు ఇక్కడనే. పేద పిల్లల కోసం ఇట్లా విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళ కోసం ఇది ఎక్కువ యూజ్ అవుతుంది అన్నట్టు. అంటే అందరికీ యూజ్ అవుతుంది, ఇంకా పేద పిల్లలకి ఇంకా ఎక్కువ యూజ్ అవుతుంది అన్నట్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏం కావాలన్నా సూర్యప్రకాష్ సార్ ఉంటాడు. అంటే సూర్యప్రకాష్ సార్ ఆధ్వర్యంలోనే నడుస్తుంది. అయితే మనకు ఏం కావాలన్నా సార్కి చెప్తే తీసుకొస్తాడు. ఏమైనా లైట్స్ కానీ మనకు నైట్ కానీ, తర్వాత వచ్చేసి ఏదున్నా ఈవెన్, తర్వాత మనకు చైర్స్ కానీ, తర్వాత స్టడీ అంటే స్టడీ కొన్ని ఇట్లా చదువుకోవడానికి ఇవి ప్యాడ్స్ కానీ ఏమున్నా చెప్పండి నేను తీసుకొస్తా అంటాడు సూర్యప్రకాష్ సార్. మంచిగా ఆయన ఆధ్వర్యంలో నడుస్తుంది కాబట్టి ఏం కావాలన్నా సార్ ద్వారా తీసుకొస్తారు. ఇక్కడ అనేది ప్రతి డిస్టిక్ నుంచి వస్తారు పిల్లలు, ప్రతి డిస్టిక్ నుంచి వస్తారు, విలేజ్ నుంచి వస్తారు, చదువుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ మినిమం మనకు ఎయిటీ నుంచి హండ్రెడ్ మెంబర్స్ వరకు తింటారు ప్రతి డైలీ, ప్రతిరోజు. అందరూ గ్రూప్ టూ, తర్వాత గ్రూప్ ఫోర్, ఎస్ఐ కానిస్టేబుల్, తర్వాత ఏఈ, తర్వాత సాఫ్ట్వేర్ కోసం అందరూ ప్రిపేర్ అయ్యి వెళ్తుంటారు ఇక్కడ నుంచి. అంటే కొంతమంది ఇక్కడ చదివిన వాళ్ళు కొంతమంది జాబులు కూడా చేస్తుంటారు, గవర్నమెంట్ జాబ్ కానీ తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ కానీ వాటికి కూడా చేస్తుండ్రు ఇప్పటివరకు. అంటే మనం బయట పోయి స్టడీ హాల్కు వెయ్యి రూపాయలు పెట్టి, ఆ తర్వాత హాస్టల్లో ఆ ఫుడ్ కోసం నాలుగు వేలు అట్లా పెట్టి మన అంత పెట్టే బదులు మనకు ఇది ఉంది open house అనేది అందరి ఇల్లు ఉన్నది, ఇది మనకు ఎంతో ఉపయోగపడుతుంది. అంటే మనకు మనీ అనేది తగ్గుతుంది, ఇంకా డిస్టర్బ్ కూడా కాదు. అరే ఫ్రీగా మనం వచ్చి చదువుకుంటే బెటర్ బెటర్ అనిపిస్తుంది. ఇట్లా ఇంకా ఏం కావాలన్నా అవైలబుల్గానే ఉంటుంది.